Hi friends, welcome to my YouTube channel. నేను మీ Vijaya Bhaskar Aekula. ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నాకు మీ సపోర్ట్ కావాలి, మర్చిపోవద్దు ఎవరు. మరి చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు ఈ వీడియో ద్వారా వచ్చాను. మరి వైజాగ్ విశాఖపట్నం అయితే చేరుకున్నాను. మరి ప్రత్యేకించి ఈ యొక్క చూపెట్టే లొకేషన్ ఏదైతుందో దాని దగ్గరలోనే నేను ఒక రెసిడెన్సీలో దిగాను. మరి ఆ రెసిడెన్సీ నుంచి నేను ఈ యొక్క లొకేషన్ మీకు చూపిస్తున్నాను. మరి వీడియో అయితే పూర్తిగా చూడండి. ఒక మ్యారేజ్ కోసము వైజాగ్ వచ్చాను. ఇది అమ్మాయి అబ్బాయి వాళ్ళ నవదంపతులు, వాళ్ళని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితం సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. మరి ఆ వివాహం చూసిన తర్వాత మరి రిషికొండ బీచ్కి అయితే వెళ్ళడం జరిగింది. ఎందుకంటే అక్కడి అందాలు, ఆ ప్రకృతి సహజ సిద్ధమైన యొక్క లొకేషన్ చాలా చూడడానికి చక్కగా ఉంటుందని చెప్పి వెళ్ళడం జరిగింది. వెళ్ళి ఆ బీచ్లో కాసేపు సరదాగా చూడడం, అక్కడ గడపడం జరిగింది. మరి ఈ పేరుగాంచింది అక్కడ రిషికొండ. మరి అక్కడ నుండి తిరుగు ప్రయాణమై మరి ఆ బీచ్ చూస్తున్నారు కదా, ఎందుకంటే బీచ్ మొత్తం చూపెట్టాలంటే అది బాగోదని చెప్పి నేను ఈ ప్రకృతి అందాలను చూపెట్టాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ అందాలను మీకు చూపెట్టడం జరుగుతుంది. ప్రకృతి అందాలు, పచ్చదనము, ఆ యొక్క వాతావరణము, మరి ప్రాముఖ్యంగా ఆ యొక్క అలల తాకిడి నాకెందుకు చాలా ముచ్చట వేసింది. మరి నేను ఆ యొక్క బీచ్ నుండి తిరిగి ప్రయాణమై మరి వెళ్తున్నాను. ఎందుకో నాకు ఈ అందాలను చూసి బంధించాలని చెప్పి నా కెమెరా ముందు పెట్టాను. ఎందుకంటే నేను వైజాగ్ రావడం మొదటిసారి. మరి ఆ బీచ్ మొత్తం చాలా చక్కగా ఎంతో బాగా అనిపించింది. ప్రాముఖ్యంగా ఆ ప్రయాణంలో మాత్రము ఈ అందాలు నన్ను కట్టిపడేశాయి. ఆంధ్ర అంటేనే అందాలకు పుట్టిల్లు. సహజ సిద్ధమైన వనరులు, ప్రకృతి అందాలు, పచ్చడి చెట్లు, ఎంతో చూడ్డానికి ముచ్చటగా కనిపించే ఆ యొక్క అందాలు ఎంత చూసినా తక్కువే అనిపిస్తుంది నాకైతే. మరి నాకు ఒక జ్ఞాపకంగా, తీపి జ్ఞాపకంగా ఉండాలనే ఆలోచనతోని ఈ యొక్క ఆ ప్రకృతిని నేను బంధించడం జరిగింది. చూస్తున్నారు కదా అలల తాకిడి ఏ విధంగా ఉందో, చాలా పెద్దగా ఉంది బీచ్ మాత్రము. అక్కడ చూస్తే ఇంకా పిల్లలు ఫ్యామిలీతో పాటు ఎంతో కేరింతలు కొడుతూ వాళ్ళందరూ అక్కడ చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అదంతా వీడియో తీశాను, కాకపోతే లెంతీగా ఉంటుందని చెప్పి నేను వాటిని తీసేసి లొకేషన్ మాత్రమే ఆ ప్రకృతి అందాలను, దేవుడిచ్చిన సహజ సిద్ధమైన యొక్క ప్రకృతిని మీకు చూపెట్టాలి. ఈ పచ్చదనం బాగుంది, ఈ పచ్చదనాన్ని బంధించి ఈ పచ్చదనాన్ని బాగా ఆస్వాదిస్తామనే ఆలోచనతో నేను ఈ వీడియో చిత్రీకరించడం జరిగింది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో, నాకు మాత్రం ఎంతో ఆహ్లాదంగా అనిపించింది చూస్తూ ఉంటే. అందుకోసమని ప్రత్యేకంగా నేను ఈ వీడియోని తీశాను. ఈ ప్రకృతి అందాలను ఆస్వాదించే వాళ్ళు ఎవరైనా కూడా ఇష్టపడతారు. ఇది చాలామందికి ఎక్కువ శాతం కోరుకుంటారు ప్రకృతి అందాలను. మరి ప్రకృతి అందాలను ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళు తప్పకుండా వీడియోను ఒక లైక్ అయితే చేయండి తప్పకుండా. మరి ఎవరైనా కొత్తగా చూసినట్టయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరి సిటీ అందాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. వైజాగ్ అంతా చాలా అందంగా, చాలా బ్యూటిఫుల్గా నేను మాత్రం చాలా ఆస్వాదించాను. చాలా చక్కగా ఉంది నగరము. మరి ఆ కొండలు, ఆ బిల్డింగ్స్, ఆ కొండల పైన బిల్డింగ్స్ కట్టడం కానీ, చుట్టూ ఆ యొక్క పచ్చదనం కలిగిన చెట్లు కానీ చాలా ముచ్చటగా ఉన్నాయి అక్కడ. ఎందుకంటే నేను వెళ్ళింది మొదటిసారిని కూడా చాలా ఒక వింత అనుభూతికి నేను పొందాను. మరి ముఖ్యంగా ఒక సెంటర్ పాయింట్స్ ఏవైతున్నాయో అవి చూపిస్తున్నాను. మరి మీరు కూడా ఈ యొక్క వైజాగ్ నగర మరి ప్రకృతి అందాలను మీరు చూసి మీరు ఆనందిస్తారని ఆశిస్తున్నాను. మరి తప్పకుండా అయితే వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీ యొక్క సహకారం నాకు కావాలి కాబట్టి సంపూర్ణంగా ఈ యొక్క అందాలు మీరు చూడాలనే ఉద్దేశంతోనే నేను వీడియో తీయడం జరిగింది. నాకు ఎక్కువ సమయం లేక నేనేమి పూర్తిగా ప్రదేశాలు తిరగలేదు. రావడము, ఆ పెళ్ళి చూసుకోవడము, తర్వాత బీచ్కి వెళ్ళడము, ఆ బీచ్ నుండి మళ్ళీ తిరిగి రావడము, రూమ్కి వెళ్ళడము, ఇవి మాత్రమే జరిగింది ఇక్కడ.
ఎక్కువ నేను స్టే చేస్తే ఇంకా కొన్ని ప్రాంతాలు చూడవలసినవి ఉన్నాయని తెలిసింది. మరి అవన్నీ చూడలేకపోయినందుకు నాకు బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే వైజాగ్ అంటేనే మహాసుందరమైన నగరం, ప్రకృతి అందాలు, పచ్చదనము చాలా బాగున్నాయి. మరి ఆ దృష్ట్యా నేను ఈ ప్రకృతిని బంధించడం జరిగింది. ఉండాలని ఉంది కానీ ఉండలేకపోతున్నాను సమయభావంలో. మరి స్టేషన్కి అయితే వచ్చాము, వైజాగ్ రైల్వే స్టేషన్కి. మరి సిద్ధమైనాము, ట్రైన్ అనౌన్స్మెంట్ కూడా అయింది. మరి చివరిసారిగా మరి స్టేషన్లో ఉండి ఈ బాధతో చూస్తూ ఉన్నాను, మళ్ళీ ఒకసారి వస్తే బాగుండు, అవకాశం మళ్ళీ వస్తుందా అని చెప్పి చూస్తున్నాను. వస్తే మళ్ళీ కలుసుకుందాము. బాయ్.